సన్నాసి.
ఆయన సిద్ధాంతాలు వింటే మీరు ఇలా మాట్లాడరు నాన్న.
ఆహా, అయితే గాంధీ గారి సిద్ధాంతం లేవా? మదర్ తెరెసా మానవత్వం కాదా? మరి వాళ్ళెందుకు ఆదర్శంగా తీసుకోరా మీరు? ఏ మాట్లాడవే.
ఆ మహానుభావుల గురించి మాట్లాడేంత అర్హత నాకు లేదు నాన్న. కానీ ఒక్కటి మాత్రం నిజం, పవన్ కళ్యాణ్ ఏం చేయాలనుకున్నాడో మీ జనరేషన్ కి అర్థం కానప్పుడు వాళ్ళేం చేశారో మా జనరేషన్ కి ఎలా అర్థమవుతుంది నాన్న? ఆ గ్యాప్ ని ఫిల్ చేయడానికే ఆయన ప్రయత్నిస్తున్నాను నాన్న.
వెళ్ళరా, వెళ్ళు.
ఒక్కో టికెట్ 2000. నాలుగు థియేటర్లో రెండు షోల చొప్పున మొత్తం 3000 టికెట్లు. రెండు బెనిఫిట్ షోలకి మొత్తం 6 లక్షల కలెక్షన్ వచ్చిందిరా.
ప్రాఫిట్ ఎంత?
3 లక్షలు.
గుడ్.
అన్నా, అభిమానంతోనే బిజినెస్ అన్నా.
రేయ్, డబ్బా పట్టుకుని మంచి పని చేస్తావంటే ఎవడంత డబ్బిస్తాడరా నీకు?
తప్పు కదరా.
మంచి చేయాలనుకున్నప్పుడు ఎదురయ్యే చెడు గురించి ఆలోచించొద్దురా. నువ్వు ఇంకా కొత్త కదా, అలవాటు అవుతుందిలే.
అన్నా, ప్రాఫిట్ షేర్.
రే సన్నీ.
అన్నా.
అమౌంట్ తీసుకెళ్లి ఫ్యాన్స్ అసోసియేషన్ అకౌంట్ లో డిపాజిట్ చేయి.
సరే అన్నా.
రే సన్నీ, I'm sorry రా.
అన్నా.
రే సన్నీ, ఎక్కడున్నావురా?
అన్నా, ఇప్పుడే బ్యాంక్ లో డిపాజిట్ చేసి డైరెక్ట్ గా థియేటర్కి వచ్చేస్తానన్నా.
సరే, తొందరరా.
ఓకే అన్నా, ఉంటాను. అమ్మయ్యా.
రే, ఈడు ఇంకా రాలేదేంట్రా?
ఏమో, ఫోన్ చెయ్యి.
అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియా రావాలి కదా. రే, ఎక్కడ రైడు? ఇంటర్వెల్ టైం అయినా ఇంకా రాలేదు.
ఎక్కడ చెప్తాడు ఏం అర్థం కావట్లేదు.
రే సన్నీ, ఎక్కడా?
అన్నా, యాక్సిడెంట్ అయితే హాస్పిటల్కి వచ్చానన్నా.
యాక్సిడెంటా? ఏ హాస్పిటల్ రా?
కే హాస్పిటల్ అన్నా.
రే సన్నీ గడికి యాక్సిడెంట్ అయిందంట్రా.
సన్నిగడికి యాక్సిడెంటా?
సన్నీ అనే పేషెంట్.
సన్నీ అనే పేషెంట్ జాయిన్ అయ్యారా?
అన్నా.
రే సన్నీగా, నీకేం కాలేదుగా?
రే సన్నీ, నీకేం కాలేదుగా?
నాకేం కాలేదన్నా.
ఈ మెడిసిన్స్ ఎవరికిరా?
ఎవరో పెద్ద ఆయనకి యాక్సిడెంట్ అయితే తీసుకొచ్చి జాయిన్ చేశానన్నా. ఒక్క నిమిషం అన్నా. సార్, పేషెంట్కి ఎలా ఉంది sir?
Nothing serious, he's okay now. Bill కట్టేశారు కదా?
కట్టేశాను సార్.
ఓకే, అయితే వెళ్ళి చూడండి.
Thank you sir.
డబ్బులు ఎక్కడివిరా?
రాత్రి మీరు ఇచ్చిన డబ్బులు కట్టేశానన్నా.
వాడేమన్నా నీ బంధువా?
అతను ఎవరో కూడా నాకు తెలియదన్నా.
రే, నువ్వేం చేసావు తెలుసా? రే ఫ్యాన్స్ అడిగితే ఏం సమాధానం చెప్పాలా?
రేయ్, వాడు చేసింది కరెక్టే. మర్చిపోయారా మన సిద్ధాంతాలు? పదండి, వెళ్ళి పేషెంట్ని చూద్దాం. బాబాయ్.
నానా,
బాబాయ్.
నానా, నానా,
నాన్న,
ఎలా జరిగింది నానా? నీకేమైనా అయితే నేనేం కావాలి నానా? అమ్మైనా నానైనా నువ్వే కదా నానా. అనరాని మాటలన్నీ అన్నాన్రా, నన్ను క్షమించరా. I'm extremely sorry.
రేయ్, మంచి చేయాలనుకున్నప్పుడు ఎదురే చెడు గురించి ఆలోచించదురా.
నానా.
చూసా, నోటి మీద ఉన్న గాంధీ బొమ్మే నన్ను కాపాడింది గాని మనం పెంచుకున్న అభిమానం కాదని ఇప్పటికైనా నమ్ముతావా?
నమ్ముతాను నానా, నమ్ముతాను. హీరో అంటే 6 పాటలు 4 ఫైట్లు కాదని నమ్ముతాను నానా. మంచి చేయాలంటే అర్హతతో పని లేదని నమ్ముతాను నానా. కానీ ఇది పబ్లిక్ స్టంట్ కాదని ఇప్పటికైనా మీరు నమ్ముతారా నానా?
ఏం మాట్లాడుతున్నావురా?
నిజం మాట్లాడుతున్నాను నానా. ఈరోజు మీ ప్రాణం కాపాడింది ఆ నోటు మీద ఉన్న గాంధీ బొమ్మ మాత్రమే కాదు నానా. పవన్ అంటే పడి చచ్చే పబ్లిక్ సొమ్ము కాపాడింది నానా. పవన్ కళ్యాణ్ బొమ్మ కాపాడింది నానా. మీరు అడిగారు గుర్తుందా నానా, పవన్ కళ్యాణ్ సిద్ధాంతం ఏంటి అని? ఒక మనిషి ప్రాణం కాపాడడం కన్నా గొప్ప సిద్ధాంతం ఇంకేముంటుంది నానా?
బాబాయ్, మేం పిచ్చిగా ఆయన సినిమాలు ఎందుకు చూస్తామో తెలుసా? ప్రపంచంలో ఎక్కడా లేని కథలు ఉంటాయని కాదు బాబాయ్, ప్రపంచం అంతా మర్చిపోతున్న చిన్న చిన్న విషయాలను గుర్తు చేస్తాడని.
బ్యాడ్జీలు పెట్టుకుని జెండాలు పట్టుకుని రోడ్డు మీద ఎందుకు ఊరేగుతాం తెలుసా బాబాయ్? కనీసం ఆ జెండా వెనకాల ఉన్న ఆవేదన ఒక్కడి నేను కదిలించదాని స్వార్థం బాబాయ్.
అందుకే బాబాయ్ ఆయనంటే మాకు చాలా ఇష్టం.
నాన్న, దేశభక్తి అంటే పండగ రోజు జెండాలు ఎగరడం కాదు నాన్న. మనుషుల్ని ప్రేమించడం, గౌరవించడం. ఇదేదో పవన్ కళ్యాణో చగువేరానో చెప్పలేదు నాన్న. దేశం అంటే మట్టి కాదు, ఈ దేశం అంటే మనుషులో అని మన గురజాడ చెప్పారు నాన్న. ఆయన్ని పవన్ కళ్యాణ్ ఆదర్శంగా తీసుకున్నప్పుడు పవన్ కళ్యాణ్ని మేమెందుకు ఆదర్శంగా తీసుకోకూడదు నాన్న?
Thanks sir.
Sir, గొప్పోడేం చెప్పినా గొప్పగా వింటారు సార్. అందుకే ఆయన బాధ్యత తీసుకున్నారు, అందులో మేము భాగం తీసుకున్నాం, అంతే sir.
Sir, sir, auto పైసలు ఇస్తే వెళ్తాను సార్, late అవుతుంది.
Brother, sorry sorry, thank you.
Thank you sir. Sir, సార్కేమైంది?
చిన్న యాక్సిడెంట్ జరిగిందండి.
ఇప్పుడు పర్లేదు కదా?
అప్పుడు పర్లేదు.
ఉంటాను సార్, ఉంటాను సార్.
అలాగే.
నమస్తే.
నమస్తే అమ్మా, బాగున్నారమ్మా?
బాగున్నానండి.
సరేనమ్మా, ఉంటాను.
చెయ్యివ్వండి సార్.
అతను నీకు ముందే తెలుసమ్మా?
పర్సనల్గా తెలియదు సార్, కానీ పవన్ కళ్యాణ్ అభిమానిగా తెలుసు. ఒక పిచ్చి మనిషిని చంపేస్తుందని తెలుసు, కానీ ఎదుటి మనిషి ప్రాణం కాపాడుతుందని ఇతన్ని చూసాకే తెలిసింది సార్.
హిస్టరీని చదివితే అర్థం కాదరా, క్రియేట్ చేసి చూపిస్తేనే మీ జనరేషన్కి అర్థమవుతుంది. ఆ విషయంలో ఆయనేరా మీ కరెక్ట్ మాస్టర్.
బాబాయ్, తినడానికి ఏమైనా తీసుకురమ్మంటారా?
వద్దురా, తెలియకుండానే కడుపు నిండిపోయింది. ఎంత ఎదిగిపోయారా మీరు. మాస్టర్కే పాఠాలు చెప్తున్నారు తెలుసా?